ఓం మహాగణాధిపతృద్భ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీంద్రృత అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమిరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఊతగా భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండేలా చేసుకోవాలి లేదు మేము సంపద పడలేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలామంది అడిగారు నాకు ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకని నేను చెప్పుకున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారానికి ఇది ఎక్కడా లేదు పరాసర ఇంట్లో గుర్తుపెట్టుకొని ఇక రెండవది మాతృపితృదోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తు వెళ్తామో వారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్గా నేను చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సింటమ్స్ ఉంటాయి ఆ సింటమ్స్ని బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు అలా చేసుకోవాలని కూడా చెప్తారు తులాలగ్నము తులారాశి తులవారికి గనుక చూసుకున్నట్లయితే మీకు ఈ యొక్క పంచమాధిపతి ఎవరైతే ఉన్నారో శనవుతాడు మీకు ఆయన చతుర్థాధిపత్యం కూడా ఉంది ఎందుకు చెప్తున్నా అంటే మాట మీ లగ్నానికి అధిపతి శుక్రుడు అవుతాడండి లగ్న పంచమ వాగ్యాధిపతి ఎప్పుడు కూడా ప్రొటెక్ట్ చేస్తుంటాయి ఆ జాతకుని జాతకుని ప్రొటెక్ట్ చేసే అందుకే సర్వే త్రికోణనేతారో గ్రహాహ శుభఫలపరదాహ అని చెప్పి చెప్పడం జరిగింది అయితే ఈ ప్రొటెక్ట్ చేసేటువంటి వాటి మూలంగా ఏమవుతుంటుంది ఇక్కడ అని చెప్పి చూసుకున్నట్లయితే మీ లగ్నాధిపతి కనుక శుక్రుడు సర్పదోషంలో పడ్డాడు అంటే కేతుతో కలవడము లేకపోతే పాపగ్రహాల అంటే శని కుజ బుధ కుజ పడ్డప్పుడు దిస్ ఈజ్ ఆల్సో సర్పదోషం దీనికి ఇంకొంత రావుకేతులు కనెక్ట్ అయితే ఇంకా తీవ్రంగా ఉంటుంది అప్పుడు ఏమవుతుంది అంటే యాన్స్టర్స్ ప్రాపర్టీ నేను చాలామందిని చూశాను తాతగా రాస్తండి దానికోసం నేను కోడిచుడు తిరుగుతున్నా అంటాడు జీవితం అంతా కోడిచుడు తిరగడం అయిపోతుంది ఎప్పుడో వస్తుంది అప్పుడు ఏం చేసుకుంటాడంటే మనిషి అందుకనే పూర్వీకులు ఆస్తున్న విషయంలో పూర్వజన్లలో ఎక్కడో దోషం జరిగింది అందుకని అది ఇలా వెంటాడుతూ ఉంటుంది కొంతమంది నేను చాలామంది చూసాను వందల ఎకరాలు పేరుకి అవును నాకు వంద ఎకరాలు ఉంది అంటాడు కోటి చూడు తిరుగుతూనే ఉంటాడు ఒకేర ముప్పై ఏళ్ళు అది ఒక ముందు ఒక సాగలు అది ముందు దాంట్లో ఏం పండించుకొని ఇట్లాంటివన్నీ ఇస్తూ ఉంటుంది అంటే పూర్వీకులు ఆస్తులు లేకపోతే యాక్సిడెంట్ అవ్వడం కొంతమంది పెద్ద యాక్సిడెంట్ అయ్యి మంచాన పడుతూ ఉంటాడు అంటే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అంటే చాలా సింపుల్గా తగ్గించుకోవచ్చండి ఏం భయపడాల్సిన పని లేదు వీటిలో చాలా సింపుల్గా ఏమీ లేదు చక్కగా మీరు శుక్రుడు ఏ గ్రహాల ద్వారా ఇబ్బంది పడ్డాడో ఆ గ్రహాలకు సంబంధించిన దీపారాధన చేయండి చాలు లేదు చక్కగా అమ్మవారు తెల్లలతో వస్తున్నామని నిత్యము పారాయణం చేసుకోండి లేకపోతే వినండి సింపుల్ ఏమీ లేదు సింపుల్ క్లియర్ అయిపోతుంది సర్పగ్రహాల దగ్గర అంటే నాగప్రతిష్ఠం దగ్గరికి వెళ్ళి చేసుకోండి ఇక దోషాలు శని ద్వారా మాతృదోషము శని చంద్రుల ద్వారా మాతృదోషము పితృదోషం బుధ రవుల ద్వారా ఏర్పడుతుంది మీకు శుభగ్రహమైనా పాపగ్రహమైనా పాడైతే అది ఇచ్చే రిజల్టే అది గుర్తుపెట్టుకోండి బుధుడు మనకి ఎందుకు మీకు అందుకనే మీకు స్టార్టింగ్లో సార్వత్రికోణమైన తారో అన్న ఎందుకంటే వాళ్ళు శివులే అయినప్పటికీ కూడా చాలామంది అందుతుంటారు ఏమండి నాకు తులాలగ్న జాతకము శని దశ వచ్చింది మంచిది కదా చిత్ర పంచమాధిపతి శుక్రదశ వచ్చింది లగ్నాధిపతి కదా భాగ్యాధిపతి అయినటువంటి బుధ మహాదశ వచ్చింది భాగ్య వ్యయాధిపతి నాకే అద్భుతం కాదు అది బాగుంటేనే అద్భుతం ఎలా అయితే ఇంట్లో పిల్లవాడే కానీ వ్యసనపరుడు అయ్యాడు వాడు ఇంట్లో డబ్బులు కూడా పట్టుకెళ్ళిపోయి అమ్మేసుకొని తాగడానికి ప్యాకాటలకి క్యాజినోల్కి బెడ్డింగ్ పెట్టేస్తాడు ఇంట్లో వాడేగా సొంత రక్త సంబంధికుడేగా అలాగే మనకి లగ్నం నుంచి శుభులు కనుక పాడైతే సొంత వాళ్ళ ద్వారానే ఇబ్బంది వస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకొని బయట వాళ్ళ వల్ల రాదు ఇప్పుడు మాతృదోషం ఏమవుతుందంటే తల్లి వల్లే తల్లి మూలంగా కొంత కెరీర్ లాభాలు రావాల్సినవి పోగొట్టుకుంటుంటాడు ఉంటాడు అంటే పూర్వజన్లలో తల్లికి ఏదో ఇబ్బంది పెట్టాడు ఇప్పుడు ఏంటి శని ఏ గ్రహాల ద్వారా పాడైతే చూసుకొని వెంకటేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి సింపుల్ క్లియర్ అయిపోతుంది పితృదోషం బుధుడు పాడయ్యాడు తండ్రి నుంచి రావాల్సిన ఆస్తి ఇవ్వకుండా ఆయన ఇబ్బంది పెడుతూ ఉంటాడు ఏమంటారు నేను ఇవ్వను రా నువ్వు మంచి కాదు నువ్వు అమ్మేస్తావు ఏదో లాజిక్ చెప్తా ఉంటాడు అది అర్థం కాదు ఇది ఏంట్రా బాబు నేను ఏదో బిజినెస్ చేశాను నిజమే పోగొట్టుకున్నాను కానీ నాన్న నాకు ఇవ్వట్లేదు అనిపిస్తూ ఉంటుంది సో ఇవన్నీ ఏంటంటే టెన్షన్ పడకండి చాలా సింపుల్గా పితృదేవత ఆరాధన చేసుకోండి విష్ణు నామాలు వినండి బుధుడు స్ట్రాంగ్ అయితే మీ జాతకానికి తగ్గుతుంది అదేవిధంగా ఇది బుధుడు స్ట్రాంగ్ అయితే కనుక మీకు దేవతా శాపాలు కూడా తొలగుతాయి అలాగే మరొక విషయం ఏంటంటే వీటితో పాటు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం బుధుడు ఒకటి స్ట్రాంగ్ చేసుకోవాలి రెండవది ఇక్కడ ఎవరికైనా కానీ ఈ శాపాలలో ప్రధానంగా ఒక్కోసారి చూడండి స్త్రీశాపం ఉంటుంది అది ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే సర్వసాధారణంగా లేడీస్కి వచ్చిందనుకోండి కులాలంగనంలో స్త్రీ శాపానికి అప్పుడు వాళ్ళకి గైనికల్ ఇష్యూస్ ఎక్కువగా నేను చూశాను ఎందుకంటే మన ఇండ్ అయితులాడుగా సీక్రెట్ ఆర్గన్స్ విషయంలో ఇబ్బంది వస్తూ ఉంటుంది పురుషుడైతే అయితే సీక్రెట్ ఆర్గన్స్ లేకపోతే ఏదో హెల్త్ ఇష్యూ ఉందండి కానీ బయటపడట్లేదు ఇలాంటివి ఏర్పడుతూ ఉంటాయి కాబట్టి వీటన్నిటికీ కూడా మీరు కాళీ ఆరాధన దుర్గా ఆరాధన చేసుకున్నట్లయితే కాలభైరవుడి యొక్క నామస్మరణ కొంతమంది వారాహి కోడి చేస్తారు తప్పేం లేదు చేసుకోవచ్చు అన్ని ధర బాగుంటుంది మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు ఉన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీపారలాద చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు దాన్ని కాల సర్పదోషము అంటారు అయితే ఈ కాలసర్పదోషము దేనికి అందరూ అనుకునేది పుట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానలు వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పాలి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితి మన చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు నీ ఒక్కరికని కాదు కాలసర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది అది కాలంలో ఏర్పడినప్పుడు తుఫాన్లని ఇవన్నీ అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు మనం అంటే నచ్చనివాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలాగా మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమం గంధం చేయడం లేదండి మేము బాగా సంపన్న పనులు మాకుండా సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగశాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటాయి వాళ్ళ చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒకసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్మ అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే వీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటారు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చో నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటి అవుతుందంటే మాతృపితృదోషాలు ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటైతే వాంటెడ్గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మంలో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్మ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి వలన ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మ రైట్ మీ పని మీరు చేసుకోండి శ్రీ మాత్రమే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను ఏదో పూర్వ జన్మలో తల్లిని ఏదో ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడుతుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుంటాను మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైనా రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదవ స్థానం పాడైనా వస్తుంది కామన్గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ మీకు వేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటుంది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి కొడు అది ఎలా ఉంటుందంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృదేవతల అనుగ్రహం ఉంటుంది అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమో దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణ మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఏళ్ళ కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు ఒకలా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పి నిత్య పి పితృదర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతలకి సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసం స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కలిపిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే ఉందో అదంతా అలానే ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోదు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం శాపం అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎత్తుకుపోయారు మురారి సినిమాలలోగా అని అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే నీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంట గదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో ఒకరించి ఉండి కొన్ని ఎన్రోన్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించిన భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేయాల్సిన గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకి ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు కోసం అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోడు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది బరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మల నరకం అనిపిస్తాయట గాయత్రి భూ భూదానం అంటే అది తీసి భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఏవో నవగ్రహాలకి చిన్న చిన్న దానాలాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణదానం అండి ఇచ్చేసేయండి అని అది ఈజీ కాదు కాబట్టి దీనికి ఏమిటి అంటే ఓం హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవన ఔషధి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరికి ఆ స్త్రీ శాపం ఏమీ లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమర్థం అవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమంది మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమహా ఇస్ ద బెస్ట్ రెమెడీ అలా అది వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసిందే ఓం శ్రీమాత్రే నమహాతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర సూచిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటివారు ఓం శివకామేశ్వరంకస్త శివాస్వాధీన వల్ల భాయ్యే నమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్ల నాకు చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ్ నమ ఫినాన్షియల్గా భావక గ్రోత్ రావాలి ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ సేవితాయే నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకోవాలని ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాల మీకు వస్తాయి